సో అందరికీ hi, welcome to U V K gaming. So B G M I గురించి ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలిసిందన్నమాట. సో దీనివల్ల మేబీ మళ్ళీ Bgmi అనేది బ్యాన్ కావచ్చు. సో అది ఏంటిదో ఇంకా వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో క్రాఫ్టన్ మీద ఒక ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయ్యిందన్నమాట. సో ఈ ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ అయిందంటే, సో Bgmi users ఉంటారు కదా, సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా Bgmi users, so వాళ్ళ డాటా అనేది టెలిగ్రామ్లో సేల్ చేస్తారట. అప్రాక్సిమేట్లీ టూ థౌజండ్ రూపీస్కి ఒక సబ్స్క్రైబర్, ఒక యూజర్ డాటా అనేది సేల్ చేస్తారట. సో దీనివల్ల క్రాఫ్టన్ మీద ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది. అండ్ ఈ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు హియరింగ్ అయితే ఉండబోతుంది అన్నమాట బొంబాయి హైకోర్టులో. సో హైకోర్టు వాళ్ళు ఏం చెప్తారో తెలియదు. ఒకవేళ హైకోర్టు వాళ్ళు బీజీఎంఐని బ్యాన్ చేయమంటే ఇక కంపల్సరీ బీజీఎంఐని బ్యాన్ చేయాల్సిందే. సో బ్యాన్ కావద్దనే కోరుకుంటాను Bgmi అనేది. బట్ ఇట్లా డాటా లీక్ చేయడం మాత్రం కరెక్ట్ అయితే కాదు. సో మనకు థ్రెట్టే అది. సో ఏమవుతుందో ఏం ఏం జరుగుతుందో చూడాలి. సో మీరేమనుకుంటారు, Bgmi మళ్ళీ బ్యాన్ అవుతుందా ఈ డాటా అనేది షేర్ చేసినందుకు, లేదా ఉంటుందా, సర్వైవ్ అవుతుందా? మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎవరైతే Bgmi లవర్స్ ఉంటారో వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇదన్నమాట షార్ట్ వీడియో అనేది. సో Bgmi గురించి అప్డేట్ అనేది. ఇంకేమన్నా అప్డేట్స్ తెలిస్తే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. సో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు అయితే మనం వెయిట్ చేయాలి. సో కోర్టు ఏం చెప్తుందో ఇంకతను. సో అప్డేట్స్ మిస్ కావద్దంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you so much for watching. Bye bye.